Hi, welcome to Nishitha kitchen special. మనం ఈరోజు Nishitha kitchen స్పెషల్లో నెత్తళ్ళు ఫ్రై చేసుకుంటున్నాం. దానికోసం ఒక స్పూన్ కారం, అలాగే ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ మనకి తీసుకున్న నెత్తళ్ళు బట్టి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఇందులో కార్న్ఫ్లోరు ఒక స్పూన్ వేసుకోండి. గరం మసాలా ఒక స్పూన్, ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకొని మొత్తం కూడా ఒక లెమన్ హాఫ్ లెమన్ పిండుకొని మొత్తం కూడా మనం శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలిపాం కదా, నేను ఇవి గోదావరి నెత్తళ్ళు ఇవి మొత్తం నేను హాఫ్ కేజీ నెత్తలు తీసుకున్నాను. ఆ నెత్తలన్నిటికీ కూడా మనం చేసుకున్నాం కదా మసాలా, అది పట్టేలాగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక గుప్పుడు కరివేపాకు వేసుకొని మనం తీసుకున్న నెత్తళ్ళు చక్కగా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా కలుపుకొని ఒక్కొక్కటి వేసుకోవాలి. మనకి చికెన్ ఫ్రై లాగే మొత్తం కూడా వేసుకొని అటు ఇటు కూడా టర్న్ చేసుకుంటూ మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక వాయి వేసేసాను, ఇది రెండో వాయ. రెండో వాయి కూడా సేమ్ అలాగే మనం వేసుకొని మొత్తం కూడా అటు ఇటు తిప్పుతూ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పప్పుచారు ఏ కర్రీలోకైనా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూసారా, మొత్తం ఇలాగా మనం నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను అలా మొత్తం కూడా నేను తీసుకున్నవన్నీ కూడా నేను ఫ్రై చేసేసుకున్నాను. ఓకేనా? మనకి ఇవి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చి అలా ట్యాప్ చేస్తే మొత్తం ఉన్న ఆయిల్ కూడా వచ్చేస్తుంది. ఆ గరిటె మీద అలా ట్యాప్ చేయండి, సరిపోతుంది. చూసారా, మొత్తం కూడా నేను వేస్తూనే ఉన్నాను, మా పిల్లలు పక్కన తినేస్తున్నారు. వేడివేడిగా చాలా బాగుంటాయి నెత్తళ్ళు ఇవి ఫ్రై. ఓకేనా? చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగా లోన మెత్తగా పైన క్రిస్పీగా కార్న్ఫ్లోర్ వేసాం కదా మనం, చాలా బాగా వచ్చాయి ఇవి. నేను ఒకటి ఇరిచి చూపిస్తాను, చూసారా? టేస్ట్ కూడా వావ్ చాలా బాగుంది. లెమన్ కూడా పిండాం కదా మనం, దానివల్ల మంచి టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో అన్న విషయం నాకు కామెంట్ చేయండి. మీరు చేసే ఈ సపోర్ట్ వల్ల నేను మరికొన్ని వీడియోలు చేస్తాను friends. Please support me. Bye friends.